హాయ్ అండి. బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే దొండకాయ ఫ్రై అయితే చూపించేస్తానండి. అది కూడా పల్లీల దొండకాయ ఫ్రై ఏ విధంగా చేస్తానో నా స్టైల్‌లో నేనైతే చూపిస్తానండి. మేమైతే మా ఇంట్లో ఉన్న పాదుకైతే దొండకాయలు అయితే కాసాయనమాట. చాలా చిన్న చిన్నవి నాటు దొండకాయలనమాట. ఆహ్, ఈ పాదైతే చాలా చాలా ఎక్కువ కాయలైతే కాస్తుంది. చూడండి పైన దాకున్నాయి. కోసేద్దాం ఓకేనా? కోసేసి శుభ్రంగా కడిగేద్దామండి. దీనికైతే ఏ మందు మాపు వేయమండి మేము. దొండకాయ నేచురల్‌గా, ఆర్గానిక్‌గా పండించినవనమాట. హెల్త్‌కి మంచిది కదండీ! మన ఇంట్లోనే సాధ్యమైనంత వరకు కూరగాయలు మన ఇంట్లోనే పండించడం చాలా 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 హెల్త్‌కి మంచిదనమాట. చూడండి ఇవన్నీ కోసేసి నీట్‌గా కట్ చేసి ఆహ్, తోక తలలు కట్ చేసినట్లు కట్ చేసేసాను నీట్‌గా కడిగేసి. చూడండి ఈ విధంగా అయితే కట్ చేసేసి రౌండ్‌గా అయితే కట్ చేస్తున్నాననమాట. చూడండి ఈ విధంగా అయితే రౌండ్‌గా కట్ చేసేసి ఫ్రై అయితే చేసేస్తాను. పొడవుగా కూడా కట్ చేయొచ్చు గుత్తొంకాయ టైపు. అది కూడా చేస్తాను. కానీ ఇదైతే ఇట్లా ఫ్రై చేస్తానండి. తాలింపుకైతే వేసేద్దాం. అండ్ వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అండ్ పల్లీలు తాలింపులు అయితే వేసేస్తా తీసుకున్నానండి. పల్లీలన్నీ మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. అందుకే పల్లీలు తాలింపు పల్లీలు దొండకాయలు ఫ్రై చేయి మమ్మీ అంటున్నారనమాట. అందుకని పల్లీలు వేసి అయితే నేనైతే దొండకాయ ఫ్రై చేసేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ అయితే సన్‌ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత నాలుగే నాలుగు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను రెబ్బలు. అండ్ ఎండుమిర్చి కూడా వేసేద్దామండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇట్లా తాలింపులు కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేస్తానండి. పల్లీలు కూడా వేసేసి కరివేపాకు వేయాలంటే నాకు చాలా భయం. చేతికి చాలాసార్లు అయితే కాలిందనమాట. అమ్మ బాబోయ్! చూసారా? ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయింది అనమాట. తాలింపు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనమైతే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేద్దామండి. చూసారా ఎంత చక్కగా రౌండ్ రౌండ్‌గా కట్ చేసి పెట్టుకున్నామో. కొంచెం దోరగా ఉన్నాయి కూడా వేసేసానండి. తక్కువైపోతాయి లేదంటే దొండకాయ. మా వాళ్ళైతే అన్నంలో వేసుకోకుండా నార్మల్‌గానే తినేస్తూ ఉంటారనమాట. ఈ ఫ్రై అంత ఇష్టం వీళ్ళకి. ఈ విధంగా అయితే కలిపెట్టేసుకుందామండి. చూడండి సాల్ట్ కూడా వేస్తాను. సాల్ట్, పసుపు కూడా వేసేసి మనమైతే ఫ్రై చేసుకుందామండి. తగినంత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇట్లా దొండకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. తాలింపులు ఏం వేయకుండా దొండకాయలు మామూలుగా ఆయిల్ వేసి ఫ్రై చేసి అట్లా మిక్సీ పట్టొచ్చు. మిక్సీ పట్టి తాలింపు కూడా వేయొచ్చండి. అట్లా దొండకాయ పచ్చడి కూడా చేసుకుంటాం. నాకైతే చాలా ఇష్టం అనమాట దొండకాయ పచ్చడి. మీలో ఎంతమందికి ఫ్రై ఇష్టమా, కర్రీ ఇష్టమా అండ్ పచ్చడి ఇష్టమా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మేమైతే దొండకాయలు బయట అయితే కొనుక్కోమనమాట. మా ఇంట్లోనే కాస్తాయి. కూర అరటి కానీ ఇంకా శామ్ దుంపలు ఇవన్నీ ఉన్నాయి. చాలా ఉన్నాయి. చూపిస్తానండి లాంగ్ వీడియోస్‌లోని. నా ఓల్డ్ ఛానల్లో ఉండేవి. ఆ ఛానల్ పోయింది కదా! సో అయితే ఈ ఈ ఛానల్లో పెడ కూడా పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇంకా ఫ్రై చేయాలి. నేనైతే మూత పెట్టను అన్నమాట. మూత పెట్టకుండా ఫ్రై చేస్తాను. కొద్దిగా పసుపు కూడా వేసేసి ఫ్రై అయితే చేసేద్దామండి.
మా పాప అయితే ఇంకెప్పుడు మమ్మీ ఇంకెప్పుడు అవుతుంది ఇంకెప్పుడు అవుతుంది అని అడుగుతానే ఉందన్నమాట. తనకి చాలా ఇష్టం. చూడండి, ఇందులో ఉన్న పల్లీలు అయితే తీసుకొని ఆవిడే పల్లీలు ఎక్కువ వేయమని చెప్పేసి తీసుకొని తింటూ ఉంటుంది అనమాట. ఎవరికి వంచదు, పల్లీలు మొత్తం ఆవిడకే వేయాలా. ఇంకొన్ని పల్లీలు వేద్దామంటే మా అత్తమ్మ వద్దులే అట్లా ఇన్ని చాలులే అని చెప్పేసి అన్నారు. చూడండి, నేనైతే బాగా ఫ్రై అయితే చేసేస్తానండి. వావ్! కలర్ చేంజ్ అయ్యే కొద్దీ దొండకాయ నుంచి అయితే మంచి ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా ఫ్రై అయినాయి, కుక్ అయిపోయినాయి అనమాట. కొంచెం కారం అయితే వేసేసి అండ్ ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసినా కదా, అందుకే కారం కొద్దిగా వేసి బాగా మిక్స్ చేద్దామండి. టూ మినిట్స్ పాటు మిక్స్ చేస్తాను. ఈ కారంతో పాటు కూడా బాగా ముక్కలన్నీ కలిసి ఫ్రై అయితే అవుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయినాయి. చాలా అంటే చాలా రుచికరమైన హెల్దీ అయిన మన ఇంట్లో ఆర్గానిక్గా పండించిన దొండకాయలతో పల్లీలు పల్లీలు దొండకాయలు ఫ్రై అయితే అయిపోతుందండి. Thank you అండి. Thanks for supporting. Last వరకు చూసినందుకు thank you very much అండి. ఇది పప్పులోకి కానీ చారులోకి కానీ నంచుకోవడానికి బాగుంటుంది. అలాగే అన్నంలో కూడా వేసి తినొచ్చు, కలుస్తుందండి. చాలా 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 బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా ఫ్రై చేసి తినడం కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? కొత్తిమీర లేదు, లేదంటే గార్నిష్ చేసి ఉండేదాన్ని. బాయ్ అండి. Thanks for watching.